టచ్ హాస్పిటల్ యాజమాన్యము, మిగతా డాక్టర్స్ కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. కూడా గతంలో కూడా చాలా ఇన్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. నిరంతరం కూడా డ్యూటీలో ఉండడం జరుగుతూ ఉన్నది. అది హెల్త్ మీద అవగాహన ఉండి సరైన జాగ్రత్తలు జరగాలనే ఉద్దేశం కొద్దీ ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేయడం జరుగుతున్నది.
టైంకి వచ్చి బ్లడ్ టెస్ట్లు మీ అన్ని చెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ మీకు రిపోర్ట్స్ చెప్పడం జరుగుతుంది. ఈ డాక్టర్స్ అందరు ఉన్నారు. మన మంచి.
దివాకర్. ఇక్కడ ఈరోజు కొన్ని పరీక్షలు చేస్తారు. అదేవిధంగా ఎవ్రీడే కూడా మన డీసీపీ సార్ ఆఫీస్ నుంచి వెళ్ళి ఎవరెవరైతే నామినేట్ చేయబడ్డారో వాళ్ళందరూ కూడా టచ్ హాస్పిటల్కి వచ్చేసి వాళ్ళు పరీక్షలు చేయించుకోవాలి.
అతిథిగా విచ్చేసిన మన డీసీపీ గారు గౌరవనీయులు ఎగ్గడి భాస్కర్ ఐపీఎస్ గారికి, మరి నాతో పాటు ఏసీపీ బెల్లంపల్లి, ఏసీపీ జైపూర్, సిఐలు మరియు touch hospital doctors and management, పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారం. మనం చూస్తూ ఉన్నాం పోలీసులో నాది 28th year ఇది, 1995లో జాయిన్ అయినా. సో నేను రెండు రకాల పోలీసింగ్ చూస్తున్నా. నేను ఇది కొంచెం తక్కువే. 5 రోజుల ప్రోగ్రాంలో దాదాపు 60-70 కిలోమీటర్లు అంబటిపల్లి కాడ డ్రాప్ అయిపోతే అంబటిపల్లి, ముక్కునూరు, నీలంపల్లి, యత్నారము, సింగారము అట్లా వచ్చి మళ్ళీ కాటారంలో బస్ ఎక్కుతుంటుంది. అట్లా ప్రతి 2 వారాలకు ఒకసారి 5-5 రోజులు పోవడం జరుగుతూ ఉంటుండే. మళ్ళీ లోకల్ ఇన్ఫర్మేషన్ వస్తే ఇక దానికే లెక్క, నైట్ అంబుష్ ఏమని. కానీ అప్పుడున్న పరిస్థితులకు ఇప్పుడున్న పరిస్థితులకు కంపేర్ చేస్తే అప్పుడు పబ్లిక్ అందరూ అనుకుంటున్నారు ఏదో ఒక చిన్న పొరపాటు వల్ల మనల్ని చాలామంది సాక్రిఫై చేయడం జరిగింది. ఎన్కౌంటర్లలో మనల్ని చనిపోవడము, ఆ సాక్రిఫై వల్లనే ఇవాళ ఎంత పీస్ఫుల్గా అయింది. మనం యూనిఫామ్ వేసుకొని మనము చెన్నూరు, కోటపల్లి, నీలువాయి కూడా తిరగడం జరుగుతూ ఉంది. సో అప్పుడు కోటపల్లి ఇక్కడ రావాలని అంటే నేను మంథని ముత్తారం ఎస్ఐ ఉన్నప్పుడు మంథని ముత్తారం నుంచి మంథనికి రావాలని అంటే నాకు ఒక 25 మంది సిఆర్పిఎఫ్, ఒక ఎర్ర బస్సు, నేను అలా రావాల్సిన అవసరం ఉంటుండే. ఇప్పుడు ఫ్రీగా వెళ్ళిపోతున్నాము.
చేయించుకుంటే మనలో ఉన్నటువంటి బ్లడ్ కానీ, లేకపోతే బ్లడ్లో రకరకాల ఈ షుగర్ లెవెల్స్ కానీ, లేకపోతే థైరాయిడ్ ఇట్లాంటివన్నీ ఏదైనా ఉంటే ఆ టెస్ట్లో మనకు తెలుస్తుంది. దాని ద్వారా మనం తగినటువంటి చికిత్స చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా ఇవి జాగ్రత్తగా చూసుకోవాలి. ఇటీవల కాలంలో చాలామంది ఈ స్ట్రోక్తోని చనిపోవడం జరుగుతుంది. దానికి రకరకాల కారణాలు ఉంటాయి. ముఖ్యంగా ఇందాక ఏసీపీ మంచిర్యాల ఉన్నట్టు స్ట్రెస్ ఒకటి ప్రధానమైన కారణము. ఆ స్ట్రెస్ ఎందుకు వస్తుందంటే డ్యూటీ పరంగా కావచ్చు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల కావచ్చు, రకరకాల కారణాల వల్ల కూడా మనం స్ట్రెస్ను పెంచుకుంటాం. కాబట్టి మనము వేరే ఉద్యోగాల కంటే మనది కొంచెం డిఫరెంట్ ప్రొఫెషన్ కాబట్టి మనము డే టు డే లైఫ్లో అందరితోటి డీల్ చేసినటువంటి అవసరం ఉంటుంది. రకరకాల వ్యక్తులు మన పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళ సమస్యల మీద మనల్ని ఇబ్బందికి గురి చేస్తారు కొన్ని సందర్భాలలో. అప్పుడు మనం స్ట్రెస్కు గురి కావద్దు, మనం కంట్రోల్గా ఉండాలి.
51 years old, 51 సంవత్సరాలు మాత్రమే, టీఎస్ఎస్పి. మళ్ళా అదేవిధంగా మొన్న చనిపోయినటువంటి ఎస్ఐ కూడా నా దగ్గర పనిచేశాడు కాకినాడలో. ఆయన కూడా చాలా సిన్సియర్, చాలా చూసే లోపే మనకు ఏం జరగాలో అది జరిగిపోతుంది.
దయచేసి హెల్త్ అనేది చాలా ప్రాముఖ్యమైన అంశం. మన పోలీస్, ముఖ్యంగా మన పోలీస్ డిపార్ట్మెంట్లో హెల్త్ పరంగా చాలా ప్రికాషనరీగా ఉండాలి. చాలా మట్టుకు మనం ఏం చేస్తున్నామంటే ఏదైనా రోగం వస్తేనే హాస్పిటల్ పోయి టాబ్లెట్లతోనే జబ్బు నయమవుతుంది అనుకుంటాం. కానీ ప్రివెంటివ్ ఏం స్టెప్స్ ఉంటాయి? ప్రతిరోజు మార్నింగ్ ఫిజికల్గా 2 గంటలు కష్టపడాలి, స్పిరిచువల్గా ఒక గంట సేపు కష్టపడాలి. ఇక ప్రాణాయామం చేయడమా, లేకుంటే గుడి పోయి పూజ చేయడమా, స్పిరిచువల్గా కొద్దిగా ఇది చేసుకోవాలి. తర్వాత మెంటల్గా ప్రాపర్ వేలో మనం పనిచేసుకోవాలి ఎప్పుడు కూడా చిన్నదానికి. రెండోది ఏంటంటే సార్, చాలా మటుకు 30 ఏళ్ళ సర్వీస్లో మేము చూస్తున్నది ఏంటంటే అర్జెంట్ రండి, ఏ చిన్న విషయం ఉన్నా అర్జెంట్ రండి, 4 గంటలు ఉంటుంది అర్జెంట్ రండి. ఈ ఇంటి దగ్గర కానిస్టేబుల్ పొద్దున్న లేచి పాపం కూరగాయలు ఇవ్వాలా, తర్వాత ఇంట్లో పనులన్నీ చూసుకోవాలా, ఆ పని పనులు చేసుకొని అర్జెంట్ రావాలనేసరికి అర్జెంట్ అర్జెంట్ 5 నిమిషాల ముందు బయలుదేరి యాక్సిడెంట్ అయ్యే కానిస్టేబుల్ చాలామందిని చూస్తున్నాం సార్. ఈ అర్జెంటులో హరిబరిలో హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిన వాళ్ళకు కూడా చాలామందిని చూస్తున్నాం సార్. ఈ అర్జెంట్ అన్న పదం ఇంత కమ్యూనికేషన్ యుగంలో కూడా ప్రతి విషయాన్ని ఒంటి గంటకు అవసరం ఉంటే గంట మనం సరే అర్ధ గంట ముందు గంట ముందు అంటే పర్లేదు, మరీ 3 గంటల ముందు 4 గంటల ముందు మనం పిలిచి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నట్టు మన సిబ్బంది ఆరోగ్యం మనమే కాపాడు వాళ్ళని పాడు చేస్తున్నట్టు అనిపిస్తుంది సార్. ఈ అర్జెంట్ అన్న పదం ఎప్పుడు పోతుందో పోలీస్ ఆరోగ్యాలు సగం మెరుగుపడే అవకాశం ఉందని చెప్పి ఈ సభాముఖంగా నేను కోరుతున్నా sir.
Sugar has a such bad effect and हमारा कार्बोहाइड्रेट कंटेंट, अभी एक अगर फूड है कुछ, उसमें वो फूड बना रहता है macro molecules and micro nutrients and macro nutrients. Macro nutrients क्या है? कार्बोहाइड्रेट, प्रोटीन एंड फैट, ये तीन है मैक्रो न्यूट्रिएंट्स। और माइक्रो न्यूट्रिएंट्स क्या है? हमारा जिंक हो गया, सेलेनिन हो गया, these are micro nutrients. So हमको सब मिलना चाहिए बॉडी को। हम सिर्फ मैक्रो न्यूट्रिएंट्स खाते हैं और वो भी कार्बोहाइड्रेट। कार्बोहाइड्रेट जो भी आप खाते हो, राइस ईटिंग पॉपुलेशंस, उसमें सिर्फ कार्बोहाइड्रेट रहता है, लेस सॉल्ट ऑफ प्रोटीन बहुत कम रहता है राइस में। तो आप अगर रोज कार्बोहाइड्रेट खा रहे हो और अननेसेसरी, हमारे बॉडी को 2000 कैलोरी चाहिए दिन में काम करने के लिए और हम खा रहे हैं 4000 कैलोरी वाला। सो जो एक्स्ट्रा 2000 कैलोरीज है, आप कार्बोहाइड्रेट भी खा रहे हो, वो कन्वर्ट होता है फैट में और जमा होता है यहाँ पे बेली में। So every organ has fat deposition. अगर आप अननेसेसरीली एक्स्ट्रा खा रहे हो और जो भी डायरेक्ट शुगर आप खा रहे हो, वो शुगर अल्टीमेटली कन्वर्ट होता है फैट में। So stop your sugar, direct sugar stop करो बिल्कुल।
ఇతర డాక్టర్లకు నా యొక్క స్వాగతం.
ముఖ్యంగా మన ఏసీపీస్ చెప్పినారు, మనకు లాస్ట్ 4-5 డేస్ పరిధిలోనే, మ్యాక్సిమం 4-5 డేస్ పరిధిలోనే జన్నారం ఎస్ఐ తానాజీ గారు అండ్ 51 ఇయర్స్ ఉన్న హెడ్ కానిస్టేబుల్ గారు, ఇంకా పక్క జిల్లాల్లో కూడా కొంతమంది, అండ్ 38 ఇయర్స్ ఉన్న ఒక పోలీసు కానిస్టేబుల్ గారు చనిపోవడం జరిగింది. ఎందుకంటే పోలీసు ఉద్యోగం చాలా సవాళ్ళతో కూడుకున్నది. వేదికపై ఉన్న డాక్టర్స్ ఎలాగైతే ప్రాణాలను రక్షించడానికి సమయం ఉండకుండా ఆ ఉన్న సమయంలోనే చర్యలు తీసుకుంటే ప్రాణాన్ని ఎట్లా నిలబెడతామో, పోలీసు విధి కూడా అలాంటిదే. ప్రజల యొక్క ప్రాణ రక్షణలో, ధన రక్షణలో, వాళ్ళ ప్రాపర్టీ రక్షణలో మనము ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా మన విద్యుత్ ధర్మాన్ని నిర్వర్తిస్తాం. ఈ సందర్భంలో ఒత్తిడి అనేది సహజం. పోలీసు వృత్తిలోకి వచ్చినామంటేనే ఒత్తిడి అనేది ఉంటుంది. ఆ ఒత్తిడి అనేది మనకు సహజం. ఎందుకంటే మనం వృత్తిలోకి వచ్చినప్పుడు ఎవరు మనల్ని బలవంతంగా పంపలే, మనము చూజ్ చేసుకొని వచ్చినాం. వచ్చినప్పుడు ఆ ఒత్తిడిని ఎలా మేనేజ్ చేయాలి? ఇప్పుడు మన దగ్గరనే రెండు రకాల వ్యక్తులు కనిపిస్తారు. ఒత్తిడికి చిత్తయి ఆరోగ్యం ఖరాబ్ అయి ఫ్యామిలీ సమస్యలతో ఉన్న వాళ్ళు మన సహోదరులే ఉంటారు, మన పక్కనే డ్యూటీ చేస్తుంటారు. సేమ్ ఒత్తిడిని మేనేజ్ చేస్తూ ఫ్యామిలీని మంచిగా సక్సెస్ఫుల్గా పిల్లల్ని ఫ్యామిలీని సెట్ చేసుకుంటూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఆర్థికంగా మంచిగా ఉంటూ అధికారుల యొక్క మన్ననలు పొందుతూ ప్రజల యొక్క మన్ననలు పొందుతున్న పోలీస్ సిబ్బంది కూడా మన సహోదరుడే, మన పోలీస్ స్టేషన్లోనే ఉంటారు. ఇద్దరు చేసే సేమ్ ఉద్యోగమే. ఒకరికి ఒత్తిడి గల ఉద్యోగం ఇవ్వట్లేదు, ఒకరికి ఒత్తిడి లేని ఉద్యోగం ఇవ్వట్లేదు. ఇది ఎక్కడ ఉంది ఒత్తిడి అనేది? మనం తీసుకునే దాంట్లో ఉంటుంది. పర్సెప్షన్లో ఒత్తిడి ఉంది. మనము ఆ పనిని ఏ విధంగా చూస్తున్నాం అనే దాన్ని బట్టి మనకు ఒత్తిడి ఉంది. అట్లాంటప్పుడు పోలీస్ స్టేషన్లో ఉన్న 10 మందిలో 5గురు ఎందుకు ఆరోగ్యంగా ఉంటున్నారు, ఆర్థికంగా మంచిగా ఉంటున్నారు, ఫ్యామిలీస్ బాగుంటున్నాయి, ఇబ్బందులు లేకుండా ఉంటున్నారు. ఇంకో 5గురు ఎందుకు అట్లా ఉంటున్నారు? రివర్స్ ఏంటిది? ఉద్యోగం సేమ్, అందరికి బ్లూ కోట్ వేస్తున్నాము, అందరికి కోట్ డ్యూటీ వేస్తున్నాము, అందరికి రైట్ ఆఫ్ డ్యూటీ వేస్తున్నాము, అందరికి అదే వేస్తున్నాము. ఎందుకు అనంటే మన ఒత్తిడి మేనేజ్మెంట్ చేసే మైండ్ సెట్ మనకు అలవర్చుకోవాలి.
ఎంత యాక్టివ్గా ఉంటాడు చెప్పండి? హెల్త్ ఇష్యూస్ లేవు, ఫ్యామిలీ పిల్లలు మంచిగా సెట్ అయినారు, ఆర్థికంగా మంచిగా ఉన్నాడు. అట్లా అని చెప్పి పోలీస్ స్టేషన్ వదిలేసి వెళ్తాడా అని అంటే పోలీస్ స్టేషన్ రిటైర్మెంట్ అయ్యే ఒక రోజు ముందు కూడా నైట్ డ్యూటీలు చేసిండు. జనరల్గా స్లీప్లెస్ నైట్ ఉంటే ఒత్తిడి ఉంటుంది అంటాం. ఆయన ఎవ్రీ 3 డేస్కి ఒకసారి నైట్ డ్యూటీలు చేసేది. నైట్ డ్యూటీలు చేస్తే ప్రాంప్ట్గా గ్రూప్లో ఎవ్రీ నిద్రపోకపోయేది. 5:30కు లాస్ట్ ఫోటో పడుతుంది రాముడు. నేను ఆ గ్రూప్లో చూసేది. యంగ్ ఎస్ఐలు చూసినా కానీ యంగ్ ఎస్ఐలు 12 1 గంట వరకే గ్రూప్లో ఫోటోలు ఉంటాయి, 3-4 గంటలకు ఉండవు. అంటే అలా ఉన్నారు, కానిస్టేబుల్ ఉన్నారు, ఎస్ఐలు ఉన్నారు, ఏఎస్ఐలు ఉన్నారు. కాబట్టి మనము ఒత్తిడిని మేనేజ్ చేసుకోవడం అనేది మన ఆరోగ్యానికి ప్రధానమైన సూత్రం. దీంట్లో కొన్ని రకాల ఒత్తిడి అనేది కంపల్సరీ ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పిన ఉద్యోగ పరంగా ఒత్తిడి 100% మనలో ఉంటుంది, మీకుంటుంది, నాకుంటుంది, మన డీజీ గారికి కూడా ఉంటుంది, కానీ డిఫరెంట్ లెవెల్లో ఉంటుంది. అది వృత్తిపరమైన ఒత్తిడి ఉంటుంది. కుటుంబ ఒత్తిడి కూడా ఉంటుంది మనకు, 100% కుటుంబ పరంగా ఉంటుంది. మనకు సెలవు కావాలి, మనకు ముఖ్య విఐపి వస్తున్నారు, సెలవు దొరకదు, పిల్లలు రెడీ అయి ఉంటారు, ఫోన్లు చేస్తుంటారు, ఇంట్లో సమస్యలు ఉంటాయి, ఫ్యామిలీ ఒత్తిడి కూడా ఉంటుంది. పిల్లల ఒత్తిడి ఉంటుంది. ఒక 40 ఏళ్ళు వచ్చిన సరికి పిల్లవాళ్ళు ఎట్లా చదువుకుంటున్నారు, చదువుతురా లేరా, లేకపోతే కొద్దిగా ఇండిసిప్లిన్ ఉంటారు, పెద్ద పిల్లలు అయి ఉంటారు, వాళ్ళకి మంచి చదువు చెప్పియాలి, ఇట్లాంటిది ఉంటుంది. తర్వాత ఆర్థిక ఒత్తిడి ఉంటుంది. పిల్లలు పెరుగుతున్నారు, ఖర్చులు పెరుగుతున్నాయి, పిల్లల కోరికలు ఉంటాయి, పై చదువులు చదివియాలి, అమెరికాకు పంపించాలి, మనకున్న శాలరీ తోటి ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కంపల్సరీ ఉండే ఒత్తిడిలే, కంపల్సరీ మనలో ఉంటాయి, ప్రతి ఒక్కరికి ఉంటాయి. దాన్ని ఫస్ట్ నుంచే మేనేజ్ చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆర్థిక ఒత్తిడి అని అంటే మన మంచిర్యాల టౌన్లోనే జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ చనిపోయారు. ముగ్గురు పిల్లలు, ఇద్దరు పిల్లలు, వైఫ్, అందరు. అతనికి నెలకు శాలరీ 1,10,000 రూపాయలు. ఆర్థిక ఒత్తిడి ఏముంటుంది చెప్పండి? ఆర్థిక క్రమశిక్షణ లేకపోవడం వల్ల చనిపోతున్నారు. ఆర్థిక ఒత్తిడి అన నేను ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేదు అని అంటాం. 1,10,000 రూపాయలు జీతం వచ్చినాక కూడా మనిషి సూసైడ్ చేసుకుంటే, రోజు మనకు ఐబీ చౌరస్తాలో కూలికొచ్చే 8 గంటలు మట్టి పని, మన తట్ట పని చేసిన వ్యక్తికి 500-800 రూపాయలు ఇస్తారు. వారంలో 4 రోజులే పని దొరుకుతుంది. వాళ్ళ కుటుంబం మొత్తము ముగ్గురు పిల్లలు ఉంటారు, భార్యాభర్త ఉంటారు. భార్యాభర్త ఇద్దరు పని చేస్తే వాళ్ళకు మ్యాక్సిమం వస్తే 25,000 వస్తే మహా గొప్ప. అట్లాంటి వాళ్ళందరూ చచ్చిపోవాలా?
1,10,000 కుటుంబం వాళ్ళు చనిపోతే 25,000 20,000 వచ్చిన వాళ్ళు చనిపోవాలా? వాళ్ళు హ్యాపీగా బతుకుతున్నారు. పిండి కొద్దీ రొట్టె. నీకు ఆర్థిక స్తోమత ఎంత ఉందో దాంట్లో నువ్వు పొదుపు చేసుకోవాలి. ఈ ఆరోగ్యాన్ని ఖరాబ్ కావడానికి అదే ఫైనాన్షియల్ స్ట్రెస్ ఉంది, ఫోన్లు వస్తుంటాయి, ఇబ్బంది ఉంటుంది. నీకెంత ఆదాయం ఉన్నది? 10,000 ఆదాయం ఉంది. ఫస్ట్ ఒక 20,000 పొదుపు, 2,000 పొదుపు చేయాలి, 8,000 ఖర్చు ఎట్లా చేయాలి అనేది ఆలోచించాలి. అది మనిషికి ఇస్తుంది. ఇప్పుడు చాలా ఉన్నాయి. మనకు ఆదాయం ఇంత, మనం ఈ పని చేస్తున్నాం, ఇది ఉందని మన పిల్లలకి చెప్పాలి. ఫ్యామిలీ నుంచి మీకు స్ట్రెస్ రాదు. ఫస్ట్ మనం ఎప్పుడైతే ఓపెన్ అవుతామో ఫ్యామిలీ నుంచి స్ట్రెస్ రాదు. భార్య లేకపోతే పోలీస్ ఉమెన్ అధికారి అయితే భర్త అర్థం చేసుకుంటారు. మనకు ప్రొఫెషనల్ దాంట్లో డిసిప్లిన్గా ఉంటే ఎలాంటి స్ట్రెస్ ఉండదు. టైం మేనేజ్మెంట్ డిసిప్లిన్ ఉంటే స్ట్రెస్ని మనం మేనేజ్ చేసుకోవచ్చు. మెయిన్ టైం మేనేజ్మెంట్ వల్లనే ప్రాబ్లం. 9 o'clock రమ్మంటాము, 9:30, 9:40, 8:45 వరకు ఎక్కడనో ఉంటాము. ఏదో ఫోన్ వస్తుంది, ఆ ఫోన్లో మాట్లాడుకుంటూ అర్ధ గంట ఉంటాము, టక్కున బండి ఎక్కుతాము. ఈలోపు మీ ఉన్నతాధికారి ఎవరో ఫోన్ చేస్తారు, టెన్షన్ స్టార్ట్ అవుతుంది, వెహికల్ రేజ్ చేస్తాము, ఎక్కడనో యాక్సిడెంట్ అవుతుంది. అట్లనే చాలామంది ఆఫీసర్లు రీసెంట్లీ కూడా ఒకరిద్దరు ఆఫీసర్లు నోట్ చూశాను. సో ఇవన్నిటి కారణం ఏంటంటే డిసిప్లిన్. ఇక ఈ మధ్య కాలంలో కొత్త ఒత్తిడి స్టార్ట్ అయింది, అది అవసరం లేనిది. ఇవన్నీ నేను అనేది మీరు వద్దన్నా కుటుంబ పరంగా కానీ, పిల్లల పరంగా కానీ, వృత్తి పరంగా కానీ, మనము ఈ ఉద్యోగమే కాదు, నువ్వు ఏ ఉద్యోగం చేసినా ఈ స్ట్రెస్ ఉంటుంది. పాత్రికేయ మిత్రులు ఉన్నారు, వాళ్ళకు స్ట్రెస్ ఉంటుంది, ఉండదా? అందరికీ ఉంటుంది. ఈ నాలుగు ఎవ్వరు కాదనలేని స్ట్రెస్లు: ఆర్థిక సమస్య, ఒత్తిడి, భార్య పిల్లల కుటుంబం ఒత్తిడి, పిల్లలకు సంబంధించిన వాటిలో మన వృత్తిపరంగా. ఇంకా కొన్ని ఉంటాయి ఈ మధ్య కాలంలో ఎక్కువైనాయి. అదేంటిదంటే కంపారిజన్, పక్కోడితోటి పోలిక. దానంత పెద్ద ఒత్తిడి ఇంకా ప్రపంచంలో ఎక్కడ ఉండదు. పక్కింటామతోటి, పక్కాయనతోటి, మన క్లాస్మేట్ తోటి, మన సహచరుడితోటి. వాళ్ళ పిల్లోడికి సీట్ వచ్చింది, ఐఐటీలో సీటు కొట్టిండంటే వీడికి 2 రోజులు నిద్రపట్టదు, స్ట్రెస్ ఉంటాడు. ఎందుకంటే వీళ్ళ పిల్లోడికి వస్తుందా రాదా, వాడు నిద్రలేపి అడుగుతాడు చదువుతున్నావా లేవా అని. అరే వాడికి ఎట్లా రాసి పెట్టుంటే వాడికి అవుతుంది, ఎవడికి ఎట్లుంటే వాడికి అవుతుంది. ఈ కంపారిజన్ మంచిగా ఇంటీరియర్ చేసి ఇన్వైట్ చేస్తారు, వచ్చిన తర్వాత మనకు నిద్ర పట్టదు, ఇదొక స్ట్రెస్. ఇవన్నీ అన్వాంటెడ్ స్ట్రెస్ నేను అనేది. ఓకే, పోవాలి, భోజనం పెడతారు, తినాలి, రావాలి. మనకి ఏది ఉన్నది, మనకి ఎంత ఉన్నది అనేది నీకు నువ్వు ఆత్మావలోకనం చేసుకుంటే మనది మనకు కరెక్ట్ సరిపోతుంది. ఇంకా ఇంకొక రకమైన స్ట్రెస్ ఈ మధ్య కాలంలో ఎక్కువ వస్తుంది మన పోలీస్ సోదరులకి. ఎక్కడైనా బందోబస్తు చేస్తే సోషల్ మీడియా ఉంటాం, స్క్రీన్ స్ట్రెస్. అది ఎక్కడనో ప్రపంచంలో ఏ మూలనో ఏదో జరుగుతుంది, ఘోరం నేరం, అది మన పక్కనే మన పిల్లలకైనట్టే వీడు స్ట్రెస్ గురవుతాడు ఒక అర్ధ గంట సేపు మనిషిగాడు.
అవునా కదా? నేనైనా నువ్వైనా నేను చెప్పేది అదే. అది చూడగానే ఒక 10 నిమిషాలు మనసు చూపమంటది. మనకు అన్నెసెసరీ మనము స్ట్రెస్ గురవుతున్నామంటే మనకున్న స్ట్రెస్సే సరిపోతుంది, దాన్ని మేనేజ్ చేసుకుంటే సుఖంగా ఉంటాం. ఉద్యోగం అన్నప్పుడు మనము అన్నిటినీ మేనేజ్ చేసుకోవాలి. దీనికోసము మన కోసము కొంత సమయం తీసుకోవాలి. సమయం లేదనడం మాత్రము ప్రతి ఒక్కరు వాళ్ళని వాళ్ళని మోసం చేసుకున్నట్టే. ఎంత పోలీసు ఉద్యోగమైనా, ఎంత మనం 24 గంటలు డ్యూటీలో రోడ్డు మీద ఉంటామని చెప్పినా మనకంటూ ఒక గంట సమయం దొరకదా వ్యాయామానికి? దొరకదా చెప్పండి? డ్యూటీ వేసినాం, పికెట్ వేసినాము, మార్నింగ్ 8కే వచ్చి రిపోర్ట్ చేసారు. పికెట్లో ఆడికి ఈడికి ఒక గంట సేపు నడిస్తే అయిపోతుంది కదా. సెల్ ఫోన్ చూసుకుంటా వేస్ట్ టైం వేస్ట్ చేసి unnecessary comparison, social media stress తీసుకున్న దానికంటే సాధ్యం కాదా? ఈవినింగ్ బీట్ వేసినాము, మనకు బ్లూ కోల్ట్ వేసినాము, బ్లూ కోల్ట్ బండి అక్కడ పెట్టి నడుచుకుంటా కాలనీలో తిరుగుకుంటా పోతే ఉద్యోగము పర్ఫెక్ట్ అవుతుంది, శబాష్ అంటారు. మన కానిస్టేబుల్ అధికారి రోడ్డు మీద బైక్ మీద ఎక్కడనో సప్పున వెళ్ళిపోయిన దానికంటే నడుచుకుంటా పోతే నీకు డోర్ లాక్కున్న ఇల్లు కనపడుతుంది. ఎవరిదమ్మా ఇల్లు, డోర్ లాక్కుంది, ఎన్ని రోజుల వెళ్ళి అన్నారు అనుకోండి, దొంగలు వస్తారు కొద్దిగా చూడండి అంటే పక్కింటి వాళ్ళు వాళ్ళని అబ్జర్వ్ చేసి చెప్తారు. ఆ రోజు ఆ ఏరియా మొత్తము నువ్వు నెక్స్ట్ డే వరకు పోకపోయినా ఆ కాలనీ వాళ్ళంతా అలర్ట్ ఉంటారు. నిజంగా ఇంటి ఆయన వచ్చి తాళం తీసుకున్నా కానీ దొంగ ఆయన అనుకొని మనకు కాల్ చేస్తారు. అంత అలర్ట్నెస్ ఉంటుంది. సింపుల్ ట్రిక్స్ ఇవన్నీ. మన సొంత నిర్ణయాలు తీసుకోవద్దు. నేను చాలా విషయాలు చూసి చెప్తున్నా. ఇప్పుడు అందరం డాక్టర్లమే, సెల్ ఫోన్లు ఉన్న ప్రతి ఒక్కరు డాక్టరే, గూగుల్ చేసేస్తాం ఎమ్మటే. అది రోగం రాకముందు ప్రివెన్షన్ కూడా గూగుల్ ఉంటుంది. ఏం చేయాలి, వాకింగ్ చేయాలి, షుగర్ తక్కువ తీసుకోమన్నాడు, ఉప్పు తక్కువ తీసుకోమన్నాడు, మానసికంగా ప్రశాంతంగా ఉండాలి, ప్రాణాయామం, అవి ఉంటాయి. అవి గూగుల్ చేయమను. ఏదన్నా చిన్నది ఏదన్నా అయితే దాన్ని గూగుల్ చేస్తాం. డాక్టర్ ఏదైనా చెప్తే ఉల్టా మనం డాక్టర్కే 10 చెప్తాం అక్కడ. అంటే డాక్టర్ అంటే మాకు బాగానే తెలుసు అని మనకు ఫీలింగ్. మనం గుడ్డి ఏంది, నేనేమంటా అంటే మంత్రం ఒకటే, డాక్టర్ ఏం చెప్తే అది నమ్మడం ఉత్తమం. అన్నెసెసరీ ఇదొక రకమైన స్ట్రెస్. మీరు కొట్టి చూడండి గూగుల్లో, ఫీవర్ కారణం ఏందని అంటే అలా క్యాన్సర్ ఉంటుంది, హార్ట్ అటాక్ ఉంటుంది, 100 ఉంటాయి. 4 రోజులు ఫీవర్ వచ్చింది అనుకోండి, క్యాన్సర్ కారణం కొట్టండి, అందులో ఫస్ట్ ఫీవరే ఉంటుంది. 4 డేస్ నుంచి మీకు కంటిన్యూషన్ ఫీవర్ వస్తుందంటే ఇక వీడు హాస్పిటల్ పోయేలోపు బీపీ, షుగర్ అన్ని హై అయిపోతాడు. ఎందుకంటే నాకు క్యాన్సర్ అనుకునే పోతాడు.